Welcome to ranews. నేను మీ రమేష్ని. కేంద్రం బడ్జెట్ను ప్రవేశపెట్టింది. బడ్జెట్ను ప్రవేశపెడుతుందని అంటే సామాన్యులతో పాటు రాష్ట్రాలు కూడా కొంత ఆశిస్తూ ఉంటాయి. అంటే రాష్ట్రానికి ఏమొస్తుంది, ఎన్ని నిధులు వస్తాయి, రాష్ట్రాన్ని ఎలాగా అభివృద్ధి చేయాలనేది రాష్ట్రంలో ఉన్న నాయకులు అంటే ముఖ్యమంత్రులు కానీ క్యాబినెట్ మినిస్టర్లు కానీ ఇలా ప్రతి వారు ఆశిస్తూ ఉంటారు. దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో అంటే ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రంలోని ప్రభుత్వం ఇలాగే ఆలోచిస్తూ ఉంటుంది. అంటే కేంద్రం బడ్జెట్ పెట్టినప్పుడు రాష్ట్రాలకు కూడా కొంత నిధులను కేటాయించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ రాష్ట్రాలను వారి వారికి తగ్గట్టు వారి వారి పరిస్థితులకు తగ్గట్టు అభివృద్ధి చేసుకునే విధంగా కేంద్రం కొన్ని వనరులను కొంత పెట్టుబడిని పెట్టడం విధంగా కొన్ని మౌలిక సదుపాయాలను కల్పించే విధంగా బడ్జెట్ను రూపొందించి వాటికి కేటాయిస్తు కేటాయించడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం మరి అన్ని రాష్ట్రాలకి సమన్యాయం చేసిందా అంటే చాలా రాష్ట్రాలు ఏమంటున్నాయంటే కేవలం ఇది ప్రభుత్వము తనకు ఎవరైతే మద్దతు ఇస్తున్నారో వాళ్ళ కోసం చేసిన బడ్జెట్గానే చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఎందుకంటున్నారని అంటే ఇది ఇప్పుడున్న బడ్జెట్లో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్కు మరియు బీహార్కి అత్యధికమైన బడ్జెట్ని వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళకు అత్యధిక రూప అత్యధిక బడ్జెట్ని కేటాయించడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు ఈ రెండు రాష్ట్రాలను తీసుకుంటే కేంద్రంలో ప్రభుత్వం నిలబడడానికి చంద్రబాబు నాయుడు కానీ అటు నితీష్ కుమార్ కానీ వీళ్ళిద్దరూ ఏదైతే బీజేపీకి చాలా సపోర్టివ్గా ఉన్నారు. వీళ్ళు ఎంపీలను ఇవ్వడము, అటు అలాగే నితీష్ కుమార్ కూడా తన ఎంపీలను ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం అనేది జరిగింది. అందుకోసమే ఇప్పుడు ఈ యొక్క బడ్జెట్లో ఈ రెండు రాష్ట్రాలకు అత్యధికంగా డబ్బులను అత్యధికంగా బడ్జెట్ని కేటాయించి వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగిందని చెప్పేసి మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులందరూ ఇది కేవలం వాళ్ళ రాజకీయ రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి, రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికే ఈ యొక్క బడ్జెట్ను రూపొందించారు, వాళ్ళకే ఇచ్చారని చెప్పేసి దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అనడం అనేది జరుగుతూ ఉంది. మనకు తెలుసు తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని ఇక్కడున్న ముఖ్యమంత్రి అంటున్నాడు. అలాగే వెస్ట్ బెంగాల్కు వెస్ట్ బెంగాల్కి వెళ్తే బెంగాల్లో కూడా మమతా బెనర్జీ మమతా దీది మమత కూడా తను ఇలాగే అంటుంది. అంటే రాష్ట్రాలకు రావాల్సిన ఏదైతే హక్కు ఉందో దాంట్లో బడ్జెట్లో పెట్టలేదని, రాష్ట్రాలకు రావాల్సిన కనీసం కూడా నిధులు ఇవ్వలేదని చెప్పేసి ఈ ముఖ్యమంత్రులు అనడం అనేది కాస్తంత ఆశ్చర్యంగానూ ఉంది. ఎందుకనంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, లేకపోతే ఎక్కడైతే బీజేపీ ఇతర పార్టీలు బీజేపీ బీజేపీ ఇతర పార్టీ ఉందో అక్కడికి సరైన నిధులను కేటాయించలేదని చెప్పేసి ఆ యొక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు అనడం అనేది జరుగుతూ ఉంటుంది, జరుగు జరుగుతుంది కూడా. అయితే ఇది నిజంగానే అలాగనే జరిగిందా? కేవలం తనకు ఏదై ఎవరైతే మద్దతు ఇచ్చారో, సపోర్ట్ చేశారో వాళ్ళకే ఈ బడ్జెట్లోకి బడ్జెట్లో అత్యధికంగా అవకాశం ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన నిధులను సమకూర్చడం అనేది జరిగిందా అంటే అవునని అనిపిస్తుంది. చాలామంది అదే మాట అంటున్నారు. ఇక్కడైతే ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి ఎవరైతే ఎంపీలను సపోర్టివ్గా ఇచ్చారో, అలాగే బీహార్ నుంచి వెళ్ళి ఎవరైతే ఎంపీలను సపోర్ట్గా ఇచ్చారో ప్రభుత్వానికి, ఆ కూ ఏదైతే బీజేపీ సెంట్రల్లో చాలా స్ట్రాంగ్గా నిలబడడానికి వీళ్ళు దోహదపడుతున్నారని చెప్పేసి, వీళ్ళు సహాయపడుతున్నారని చెప్పేసి వీళ్ళకి అత్యధికంగా నిధులను కేటాయించారని అందరి అభిప్రాయం అలాగనే జరుగుతుంది. అసలు నిజానికి అలా జరగవచ్చా? లేకపోతే కేంద్ర ప్రభుత్వము దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలనుకోవట్లేదా? ఎందుకు చూడాలనుకోవట్లేదా అనేది మనం ఆలోచించాలి. అంటే దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ వాటి అన్నింటికి సమానమైన హక్కులు ఉంటాయి. ఎవరికి ఎంత కేటాయించాలి, ఎప్పుడు కేటాయించాలి, ఎవరికి ఎంత ఇస్తే ఆ ఒక్క రాష్ట్రం ముందుకు వెళ్తుంది అంటే అందరినీ సమానంగా తీసుకెళ్ళడానికి కేంద్రం ఎలాంటి నిధులను ఎలా ఎలాంటి వెసులుబాటును ఇవ్వాలని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇది నిజంగానే జరిగిందా లేదా అనేది మనం తెలుసుకోగలిగితే కాస్త అంతా నిజంగానే ఎవరైతే వాళ్ళకి సపోర్టివ్గా ఉంటారో వాళ్ళకి, అంటే ఎవరైతే వాళ్ళకు కూటమికి అండగా ఉన్నారో వాళ్ళకు ఎక్కువ నిధులను కేటాయించి మిగతా వారికి ఇవ్వలేదని చెప్పేసి కూడా మనకి బడ్జెట్ను చూస్తే అనిపిస్తుంది. ఇది రాష్ట్రాలకు సంబంధించిన బడ్జెట్. చాలామంది ఢిల్లీకి వెళ్ళి ఇప్పుడు తను ఇంకా ఏమైనా బడ్జెట్లో సవర సవరణలు ఉన్నప్పుడు ఆ సవరణలో మాకు కూడా కాస్తంత బడ్జెట్ బడ్జెట్ నుంచి నిధులను కేటాయించాలని చెప్పేసి కోరడం అనేది జరుగుతుందని చెప్పేసి చాలా రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులు వారి యొక్క క్యాబినెట్ మంత్రులు అనడం జరుగుతుంది. చూద్దాం, కనీసం సవరణలోనైనా రావాల్సిన నిధులని ఇప్పటికి ఏదైతే రాష్ట్రాలకు రాలేదో వాళ్ళకి కేటాయిస్తారా లేదా అనేది రానున్న కాలంలో తెలుస్తుంది. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు చూడడమే కాదు, దీన్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.